Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు నేను మీకు కొత్త రెసిపీ చూపించబోతున్నాను. మీరెప్పుడు కని విని ఎరుగని, మీరెన్నడూ రుచి చూడని వామాకు టీ ఈరోజు మీకు చూపించబోతున్నాను. మా బాల్కనీలో వామాకు చెట్టు ఉందండి. చూడండి, మందంగా ఉంటాయి ఆకులు, పైన గ్రీన్గా అడుగున వైట్గా ఉంటాయి. నేను ఒక మూడు ఆకులు కోసి పక్కన పెట్టి కడిగి పెట్టాను. తర్వాత ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. తర్వాత మూడు స్పూన్లు టీ పొడి వేసాను. మూడు స్పూన్లు టీ పొడి వేసాక మూడు స్పూన్లు షుగర్ వేస్తున్నాను. షుగర్ వేసాక ఈ టీ పొడి అంతా బాగా మరగనివ్వాలండి. ఈ టీ డికాక్షను ఇలా మరగడం వల్ల టీ మంచి రుచి వస్తుంది. ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు, చిక్కబడేంత వరకు మరగనివ్వాలి. మరిగిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని ఇందులో మనము ఫస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే గ్లాస్తో రెండు గ్లాసులు పాలు పోసుకోవాలి. రెండు గ్లాసులు పాలు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్తో మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పాలల్లో డికాషన్ అంతా కలిసిపోయి టీ మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతేకాకుండా మంచి టేస్ట్ కూడా వస్తుంది. టీని మనము మామూలుగా ఇంట్లో ఎప్పుడు చేసుకునేలాగే చేస్తున్నానండి. టీ కాచేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని బాగా మరగనిస్తే టీ మంచి రుచిగా వస్తుంది. టీ రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలండి. వామాకు మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మనకు రక్తహీనత కూడా తగ్గుతుంది. అంతేకాకుండా కిడ్నీలో రాళ్ల సమస్య తగ్గుతుంది. మూత్రం సాఫీగా వెళ్తుంది. కొంతమందిలో నోటిలో చెడు బ్యాక్టీరియా ఉండడం వలన వాళ్ళకి నోటి నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది కదండి. అటువంటి వారికి కూడా ఈ వామాకులను నమిలి తినడం వలన వాళ్ళల్లో చెడు బ్యాక్టీరియా తొలగిపోయి నోటి నుంచి దుర్వాసన తొలగిపోతుంది. జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. టీ మరిగిపోయింది కదండి. ఇప్పుడు రెండు పెద్ద వామాకులను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల టీ మరిగేటప్పుడు ఆకుల రసము తొందరగా టీలోకి వెళ్ళి టీ చాలా రుచిగా ఉంటుంది. నేను వామాకులు పెద్దవి తీసుకున్నాను కాబట్టి రెండు తీసుకున్నానండి. మీరు అదే మీడియం సైజు లేదా చిన్న సైజు అయితే నాలుగు నుండి ఐదు దాకా వేసుకోవచ్చు. కొంతమంది లేడీస్లో పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి వస్తుంది కదండి, అలా కడుపు నొప్పి వచ్చినప్పుడు కూడా ఈ వామాకులను తీసుకొని నమిలి తినడం వలన కడుపు నొప్పి తగ్గిపోతుంది.
వామాకులను వేసిన తర్వాత ఎక్కువగా మరిగించాల్సిన అవసరం లేదండి. ఒక రెండు మూడు పొంగులను రానిచ్చి ఆఫ్ చేస్తే సరిపోతుంది. టీ మరిగిపోయిందండి. దీన్ని గ్లాసులోకి వడబోసుకొని టీ గ్లాసుల్లోకి సర్వ్ చేసుకుంటే వేడివేడి రుచికరమైన వామాకు టీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.